Team India senior spinner Ravichandran Ashwin dressing రూమ్‌లో చివరిసారిగా మాట్లాడిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అశ్విన్ చివరి ప్రసంగంతో స్టార్ బ్యాటర్ viratkohli, Mohammed సిరాజ్, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. మరోవైపు అశ్విన్ కూడా కన్నీటి పర్యంతమయ్యాడు. ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికలో జరిగిన మూడో టెస్ట్ అనంతరం అకస్మాత్తుగా అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించడం అందరినీ షాక్కు గురిచేసింది. ఇక రిటైర్మెంట్ ప్రకటించిన అశ్విన్కు మాజీ క్రికెటర్లు, సహచర ఆటగాళ్లు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలియజేశారు. జీవితంలో మరింత ఎత్తుకు ఎదగాలని ఆకాంక్షించారు. ఇక అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటన నుంచి భారత డ్రెస్సింగ్ రూమ్‌లో చివరి ప్రసంగం వరకు ఉన్న ఓ వీడియోను బీసీసీఐ అభిమానులతో పంచుకుంది. ఈ వీడియోలో అశ్విన్ మీడియా సమావేశం నుంచి నడుచుకుంటూ వెళ్తుండగా Australia star spinner Nathan Lyon తమ ఆటగాళ్లతో సంతకం చేసిన జెర్సీని కెప్టెన్ ప్యాట్ కమిన్స్తో కలిసి బహూకరించాడు. ఆసీస్ మాజీ ప్లేయర్ మాథ్యూ హెడెన్ కూడా అశ్విన్ను అభినందించాడు. ఆ తర్వాత అశ్విన్ తన సహచర ఆటగాళ్ల ముందు భారత డ్రెస్సింగ్ రూమ్‌లో ఉద్వేగభరితంగా మాట్లాడాడు.